Visakhapatnam Sagar నగర్లోని ISKCON మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద ISKCON ఆలయం ఇది. ఉత్సవాల్లో మొదటి రోజైన ఈరోజు మంగళహారతితో మొదలైంది. తదుపరి ప్రత్యేక భక్తి బృందంతో ఉదయం ఎనిమిది గంటల నుండి అఖండ హరినామ కీర్తన మొదలైంది. విశాఖలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా చేశారని భక్తులు అంటున్నారు. మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శించుకొని వచ్చామని అంటున్నారు.
సాయి అండి. రేపు కృష్ణాష్టమి సందర్భంగా అందరి భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చాము. మా ఫ్యామిలీతో వచ్చాను. ఇది చాలా బాగుంది, చాలా కష్టపడుతున్నారు. మెయిన్ టెంపుల్ ఇంకా స్టార్ట్ చేయడం ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంతా పడుతుంది అంటున్నారు. ఈలోపు వీళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు. భక్తులకి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా మొత్తం లైన్స్ అన్ని చాలా బాగా అరేంజ్ చేశారు. సో ఇంకా వాళ్ళు బాగా అభివృద్ధి చేసి భక్తులందరూ ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
దర్శనం బాగా జరిగిందండి.
దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా అందరూ అంటే హార్టీ welcome. చాలా.
ఈరోజు ఉత్సవాల్లో భాగంగా భక్తులకు స్వహస్తాలతో స్వామివారిని అభిషేకం చేసుకునే అవకాశం కల్పించారు. ఈ అభిషేకానికి పుణ్యనదుల నుండి సేకరించిన జలాలు మరియు పంచామృతాలతో చేశారు. ఇలా స్వామివారిని దర్శించుకోవడం తమకు ఎంతో భాగ్యమని భక్తులు అంటున్నారు.
నా పేరు జానకి అండి. నేను ఎందాడ నుంచి వచ్చాను. ఇక్కడికి ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటానండి. ఇక్కడ ఏర్పాట్లు అవి చాలా బాగా చేస్తారు. ప్రతి అకేషన్ కూడా చాలా అందంగా రకరకాల అలంకరణలతోటి స్వామిని చాలా నిండుగా అలంకరిస్తారు. అట్లాగే ఇక్కడ ఉండే సభ్యులు కూడా చాలా భక్తులను బాగా రిసీవ్ చేసుకుంటారండి. చాలా సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అందుకే రోజు ముందుగా వచ్చి ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూసుకుని నాకు రేపు కావాల్సిన పూజ కోసం ఇక్కడ సామాగ్రి కూడా స్టాల్స్ పెట్టారండి. బా లడ్డు గోపాల్ డ్రెస్సులు, నగలు అన్నీ అవి తీసుకోవడానికి షాపింగ్ అని స్వామిని దర్శించుకుని అభిషేకం చేసుకుని ప్రసాదం తీసుకుని కొంచెం కావాల్సిన వస్తువులు కూడా కొనుక్కుని వెళ్తున్నాను. మళ్ళీ రేపు వస్తామండి. రేపు వచ్చి ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి మాకు చాలా ఆసక్తి. రేపు మళ్ళీ వచ్చి స్వామిని దర్శించుకుని ఇక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమం ఇవన్నీ జరుగుతాయి కదా, వచ్చి మేము అందరం పాల్గొందాం అని అనుకుంటున్నామండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. బాగా చేస్తారు ఇక్కడ.